నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో అట్లాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అపర చాణక్యుడు అయినప్పటికీ ఆయన వేస్తున్నటువంటి అడుగులు, తీసుకుంటున్నటువంటి స్టెప్స్ పొలిటికల్గా చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉన్నారో ఆయన అంటే ఈయన గిట్టదు. కానీ ఆయన వేస్తున్నటువంటి అడుగుల్లో, అంటే ఆయన బాటలో ఈయన ఏమన్నా నడుస్తున్నాడా, ఇది ప్రధానంగా ఉన్నటువంటి చర్చ. సో వాస్తవానికి ఇప్పుడు తెలంగాణ మాజీ సీఎంగా ఉన్నటువంటి చంద్రశేఖరరావు పెద్ద ఎత్తున రజతోత్సవ సంబంధించినటువంటి ఆ సభ సాక్షిగా పెద్ద ఎత్తున చంద్రబాబును కూడా విమర్శించినటువంటి దాఖలాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆయన బాటలోనే అడుగులు వేస్తున్నారా లేదా వెయ్యాలని అనుకుంటున్నారా, అంటే ఆయన బాటలో సాగుతున్నారా లేదా సాగాలని అనుకుంటున్నారా అంటే అది ఖచ్చితంగా బీఆర్ఎస్ వర్గాల నుంచి ఆ ప్రశ్నలన్నింటికీ అవుననే సమాధానం వినిపిస్తోంది. అయితే ఇటీవల నిర్వహించినటువంటి ఏదైతే ఇందాక చెప్పినట్టుగా రజతోత్సవ సంబరాల నేపథ్యంలో పార్టీలో కానీ లేకుంటే కుటుంబంలో కానీ, మరీ ముఖ్యంగా కల్వకుంట్ల కుటుంబంలో తలెత్తినటువంటి అంతర్గత సమస్యలు పరిష్కారానికి కేసీఆర్ పార్టీ పునర్వ్యవస్థీకరణ పైన దృష్టి పెట్టినట్లుగా విశ్వసనీయంగా తెలుస్తోంది. అంటే ఇప్పుడు రజతోత్సవం సంబరాలు ఘనంగా జరిగాయి, అందులో సందేహం లేదు అని ఆ పార్టీ చెప్పుకుంటోంది. అంటే గతంలో ఇక్కడే అనుకున్నట్లుగా ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అన్నట్లుగా ఆ రజతోత్సవం ముగిసింది కథ అనేది కూడా కొంత పొలిటికల్ సర్కిల్స్లో ఉన్నటువంటి చర్చ. అంటే జన సమీకరణ ఘనంగా జరిగిన గులాబీ బాస్ స్పీచ్ మాత్రం అంతగా రక్తి కట్టలేదు అనేది మాత్రం ఇవాళ పెద్ద ఎత్తున ఉన్నటువంటి చర్చ. మరి ఉత్సాహంగా వచ్చినటువంటి పార్టీ క్యాడర్ అంతా కూడా నిరుత్సాహంగా తిరిగి వెళ్ళవలసి వచ్చింది. పార్టీ నాయకులే ఇవాళ ఆ సభకు సంబంధించి స్పీచ్ పైన పెదవి విరుస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి వందల కోట్ల ఖర్చు పెట్టి సంబరాలు చేసుకున్నా చివరికి హల్లికి హల్లి సున్నకు సున్నా అన్నట్లుగా ఫలితం శూన్యం అనే ఆవేదన ప్రస్తుతం పార్టీ క్యాడర్లో గుసగుసగా వినిపిస్తుంది. మరో పక్క చూసుకుంటే పునర్వ్యవస్థీకరణ అవసరాన్ని ఇప్పుడు నాయకత్వం గుర్తించిందని, ముఖ్యంగా అంతర్గత కలహాలకు, అంతకంటే ముఖ్యంగా కుటుంబంలో రగులుతున్నటువంటి ట్రయాంగిల్ వార్కు పార్టీ పునర్వ్యవస్థీకరణే పరిష్కారం చూపుతుందని కేసీఆర్ భావిస్తున్నట్లుగా చెప్తున్నారు. ఇప్పుడు ట్రయాంగిల్ వార్ అని నేను ఎందుకంటానంటే ఇది నేనంటున్నటువంటి మాట కాదు, బయట తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్ ఉన్నటువంటి చర్చ. అంటే నెంబర్ టూ కోసం ఇప్పుడు ప్రధానంగా ఆ పార్టీలోనే చర్చ జరుగుతుంది అనేది విస్తృత చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు కేసీఆర్ ఆ పునర్వ్యవస్థీకరణ పైన దృష్టి పెట్టినట్లుగా బీఆర్ఎస్లోనే చర్చ జరుగుతుంది. ఈ వ్యవహారం దగ్గరే కేసీఆర్ తెలుగుదేశం పార్టీ అధినేతగా ఏపీ సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబుని కొంత ఆదర్శంగా తీసుకొని ఆయన బాటలో అడుగులు వేయాలనే నిర్ణయానికి వచ్చినట్లుగా విశ్వసనీయంగా తెలుస్తోంది. అంటే రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు ముందు తెలంగాణ రాష్ట్ర సమితి ఏదైతే టీఆర్ఎస్గా ఉండిందో దాని పేరు మార్చి బీఆర్ఎస్గా, భారత రాష్ట్ర సమితిగా మార్చి జాతీయ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చినటువంటి బీఆర్ఎస్కు జాతీయ కార్యవర్గం అనేది ఇప్పటికీ ఏర్పడలేదు. అఫ్కోర్స్ పూర్తి స్థాయి రాష్ట్ర కార్యవర్గం కూడా లేకుండానే గులాబీ పార్టీ పాతికేళ్ల ప్రస్థానం సాగించింది అంటే అది కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, అంటే పెద్ద విశేషంగానే భావించాలి. మరి ఇప్పుడు కేసీఆర్ గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు అన్ని స్థాయిల్లో పూర్తి స్థాయి కార్యవర్గాలను ఏర్పాటు చేయాలనే నిర్ణయంకి వచ్చినట్లుగా తెలుస్తోంది. మరి ఇందులో భాగంగానే ఇప్పుడు జాతీయ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు, కార్యనిర్వాహక అధ్యక్షుడు, జాతీయ రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, అట్లాగే కార్యదర్శులు, ఇతర కీలక పదవుల్లో ఆ పదవులతో పాటుగా పార్టీ సంస్థాగత స్వరూపాన్ని కూడా పూర్తిగా మార్చే ఆలోచనను కేసీఆర్ చేస్తున్నారనేది ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. అదే జరిగితే తెలుగుదేశం పార్టీ చంద్రబాబును ఎలా జాతీయ అధ్యక్షుడిగా ఎన్నుకుందో అలాగే బీఆర్ఎస్ ప్రస్తుత రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ను ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నుకునే అవకాశాలు ఉన్నాయనేది వాళ్ళ పార్టీ వర్గాల నుంచి సమాచారం. అలాగే రాష్ట్రంలో ప్రస్తుతం కుల గణన పునాదిగా బీసీ చుట్టూతా రాజకీయం నడుస్తున్నటువంటి నేపథ్యంలో బీసీలలో పట్టునటువంటి బలమైనటువంటి బీసీ నాయకుడిని రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించే ఆలోచన కూడా కేసీఆర్ చేస్తున్నట్లుగా చెప్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ పీసీసీ పగ్గాలను బీసీలకు అప్పగించింది, బీజేపీ కూడా బీసీకే పట్టం కట్టే ఆలోచనలో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ పగ్గాలను బీసీ నేతకు అప్పగించే ఆలోచనలోనే కేసీఆర్ ఉన్నట్లుగా తెలుస్తోంది. మరి బీసీకి రాష్ట్ర పార్టీ పగ్గాలు అప్పగించడం కొంత ఉభయతారకంగా ఉంటుందని కేసీఆర్ ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. మరి గతంలో బీసీలలో పట్టు సాధించేందుకు చంద్రబాబు నాయుడు కూడా ఇదే వ్యూహాన్ని అనుసరించినటువంటి విషయాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి సందర్భం. అయితే రాష్ట్ర అధ్యక్ష పదవిని బీసీలకు ఇస్తే కుటుంబ త్రయం అంటే ఏదైతే కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ కవిత పరిస్థితి ఏంటనేది కూడా కొత్త చర్చ పొలిటికల్ వర్గాల్లో వినిపిస్తోంది. అదే విషయంలో ఇప్పుడు కేసీఆర్ ఎటు తేల్చుకోలేకపోతున్నారని కూడా కొందరు అంటున్నారు. మరి రజతోత్సవ సభ వేదిక పైన అక్కడ ఏర్పాటు చేసినటువంటి బ్యానర్లు కానీ ఫ్లెక్సీలు కానీ స్వాగత తోరణాలు కానీ అన్నింటిలో కూడా కటౌట్లలో కానీ బ్యానర్లలో కానీ కేసీఆర్ కేటీఆర్ తప్ప మరొకరికి అక్కడ చోటు ఇవ్వలేదు. ఇక్కడ ఒక రకంగా సింబాలిక్గా నెక్స్ట్ అంతా కూడా కేటీఆర్ అని చెప్పకనే చెప్తోంది బీఆర్ఎస్ పార్టీ. ఇది పార్టీలోనే పెద్ద దుమారం రేపినట్టుగా ప్రచారం జరుగుతుంది. సో ఇప్పుడు కుటుంబ త్రయం ఏదైతే సంతృప్తి పరిచే విధంగా ఆ ముగ్గురు పార్టీ పదవులు పంపకం ఎలా చేయాలన్న విషయంలోనే ఇంకా ఒక నిర్ణయానికి రాలేదని కూడా కొందరు అంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు కేటీఆర్ను బీఆర్ఎస్ పార్టీ జాతీయ సెక్రటరీ జనరల్గా నియమించే ఆలోచనలో ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. అలాగే రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం అన్న కేటీఆర్తో పోటీ పడుతున్నటువంటి కవితను రాష్ట్ర పార్టీలో సెక్రటరీ జనరల్గా నియమించి ఇద్దరి మధ్య బ్యాలెన్స్ చేసే ఆలోచనను కూడా కేసీఆర్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక హరీష్ రావు విషయానికి వస్తే పార్టీలో ఆయన భవిష్యత్ భూమిక ఏమిటనేది ఇంకా స్పష్టం కాలేదు. కానీ జాతీయ స్థాయిలో కీలక బాధ్యతలను ఆయనకు కూడా అప్పగించడమా లేక కోర్ కమిటీలో కీలకంగా వ్యవహరించడమా, ఆ బాధ్యతలు అప్పగించడమా అనే విషయంలో కేసీఆర్ ఇంకా ఓ నిర్ణయానికి రాలేదన్నట్లుగా కొంత ఫామ్ హౌస్ నుంచి కేసీఆర్ సన్నిహితులు చెప్తూ ఉన్నారు. అలాగే కేటీఆర్, హరీష్, కవిత సహా కీలక నేతలందరికీ కూడా స్థానం కల్పిస్తూ పొలిట్ బ్యూరోను పునర్వ్యవస్థీకరించడంలో పాటుగా జిల్లా అధ్యక్షులను, ప్రధాన కార్యదర్శులను, అనుబంధ సంఘాల కార్యవర్గాలను పూర్తి స్థాయిలో పునరుద్ధరించి ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్లుగా ఇప్పుడు గులాబీ పార్టీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే అన్నిటికీ మించి కేసీఆర్ చంద్రబాబు అడుగుజాడల్లో నడవాలని నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. త్వరలోనే కేసీఆర్ సంస్థాగత మార్పులకు, ప్రక్షాళనకు భారీగా శ్రీకారం చుట్టబోతున్నట్లు తెలుస్తుంది బీఆర్ఎస్ పార్టీలో. అయితే ఫ్యామిలీ ట్రయో ఏదైతే ఇప్పటిదాకా చర్చ జరుగుతోందో, కుటుంబ త్రయం మధ్య సఖ్యత, సమన్వయం ఎలా సాధ్యం, ఎంతవరకు సాధ్యం, ఇది సాధ్యమేనా, మరి కేసీఆర్ ప్రయోగం ఏ మార్కు సక్సెస్ అవుతుంది, మరి గులాబీ పార్టీ భవిష్యత్తుకు సంబంధించి చాలా ప్రశ్నలకు ప్రస్తుతానికైతే మాత్రం సమాధానం లేవనే చెప్పుకోవాలి. కానీ కొంత అయితే కొంత ఆయన గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో పునర్వ్యవస్థీకరణ దిశగా బీఆర్ఎస్ పార్టీలో ప్రక్షాళన జరగాలనేది బలంగా ఆశిస్తున్నాడు. లీడర్షిప్స్ కూడా కొత్త బాధ్యతలు ఇచ్చి కొంత కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోవాలంటే ఒక నూతన ఒరవడితోటి, కొత్త వ్యూహంతో పదును పెట్టి ప్రజల్లోకి వెళ్ళాలని కేసీఆర్ భావిస్తున్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, మరోవైపు జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతున్నాయి. ఇక భవిష్యత్తులో జరిగే అన్ని ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ సత్తా చాటాలన్నది కేసీఆర్ యొక్క ముఖ్య ఉద్దేశం. మరోవైపు ఇప్పుడు వస్తున్నటువంటి వ్యతిరేకతను, ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద వస్తున్నటువంటి వ్యతిరేకతను కూడా అందిపుచ్చుకోవాలి, క్యాష్ చేసుకోవాలి అనేది కూడా బలంగా కేసీఆర్ నమ్ముతున్నాడు. అందుకనే మొన్న తాజాగా ఆయన సభలో కూడా మాట్లాడుతా, నేను కట్టె ఒకరికి ఇచ్చారు, యుద్ధాన్ని నన్ను చేయమంటున్నారు, ఇది ఎట్లా సాధ్యం, అందుకని అధికారం మాకు ఇవ్వాలి అని ఆయన ఇండైరెక్ట్గా చెప్పాడు. మరోవైపు నెక్స్ట్ వచ్చేది కూడా అధికారం మందే అన్నాడు. గతంలో కూడా అనేక సందర్భాల్లో ఎత్తుక్కొని వచ్చి మరి కారుకు ఓటేస్తారని కూడా కేసీఆర్ స్వయంగా చెప్పారు. సో ఇప్పుడు కొంత working president K T R already continue అవుతున్నారు. మరోవైపు ఇప్పుడు నెంబర్ టూ రేస్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్లో ఇప్పుడు ఒక కొత్త అంశం ఏంటంటే అందరికీ కొంత సమన్యాయం జరిగేలాగా, కొంత ఎవరి మధ్య తారతమ్యం లేకుండా ఎవరి బాధ్యతలు వాళ్ళు నిర్వర్తించేలాగా, కొంత పార్టీ నిర్మాణంలో సంస్థాగతంగా బలంగా ఉంటే, కొంత స్ట్రాంగ్గా ఉంటే ఖచ్చితంగా బలంగా పబ్లిక్లోకి వెళ్ళొచ్చు అని కూడా కేసీఆర్ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి చూడాలి భవిష్యత్తులో బీఆర్ఎస్ మరి ఎంత మేర విజయాలను అందుకుంటుంది, మరోవైపు కేసీఆర్ వ్యూహం అట్లాగే ఆలోచనలతో ఎంత మేర విజయ తీరాలకు చేరుస్తుందనేది మాత్రం వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద ఆయన అయితే పూర్తిగా ప్రక్షాళన చేయాలి, భారీగా మార్పులు చేసే దిశగానే అడుగులు వేసే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో మీరు కూడా బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా ప్రక్షాళన చేస్తే మరి సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందా? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.